బాబు గారు కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏదైతే వరద బాధితులకి పులిహోర ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్, ఉప్మా అవన్నీ బాగానే అసలు సో బాగా అంటే బాగా అందించేది అనుకోవచ్చు. సూపర్గా అందించింది, ఏ ఇబ్బంది లేకుండా. అంటే ఎక్కడంటే మొగదాల వరకు అందే అంది అందేంత వరకు బాగా అందించింది. వాళ్ళు ఎక్కువయ్యి పడేసి మాకు ఇంకా పులిహార వద్దు బాబోయ్ అనే విధంగా అందించిందనే చెప్పుకోవచ్చు. అయితే అసలు ఈ పులిహార అందించడం, ఈ రేషన్ బియ్యం అందించడము, ఎన్ని సహాయం అందించడము, మీకు మీకు అండగా ఉండటము ఎన్ని ప్రభుత్వం చేసింది, తప్పులేదు, అందుకుంది. వీటి వీటన్నిటికంటే ముందు ఏదైతే వరద బాధితులు అనేది ఏంటంటే మాకెందుకు సమాచారం ఇవ్వలేదు, పైన గండి పడింది, పైన గేట్లు వదులుతున్నారు, వదులుతున్నా మాకెందుకు సమ సమాచారం ఇవ్వలేదు, మమ్మల్ని మాకు ఇంత దారుణమైన పరిస్థితి తీసుకురావడానికి కూటమి ప్రభుత్వమే కారణమని పూర్తి అంటే పూర్తి స్థాయిలో విమర్శలు కురిపించింది. ఎందుకంటే శనివారం సాయంత్రమే గేట్లు వదిలామని అధికారులు చెప్తున్నారు. అయితే శని ఆదివారం ఉదయం కల్లా మొత్తం మునిగిపోయే విధంగా వచ్చి, అంటే మా నైట్ మొత్తం వాటర్ వస్తూనే ఉన్నాయి. అయితే ముందు మాకెందుకు సమాచారం ఇవ్వలేదు, సమాచారం ఇచ్చుంటే ఇంత ఘోరం జరిగిపోయేది కదా కదా. మా కుటుంబ సభ్యులు ఇప్పుడు చనిపోయి మా బాధలు మా బాధలు ఎవరికి చెప్పుకోవాలా? ఇదంతా దారుణానికి కారణం కూటమి ప్రభుత్వం. ఇప్పుడు ఈ పప్పులు, ఉప్పులు, నూనెలు, ఏదైతే పులిహారాలు, వాటర్ బాటిల్ ఎన్ని ఇస్తే మా కుటుంబాన్ని ఆదుకుంటారు, మా కుటుంబ మా కుటుంబ సభ్యులు ప్రాణాలని ఎవరు తీసుకొస్తారు అనే విధంగా ఈరోజు ఈరోజు ప్రశ్నించ ప్రశ్నిస్తున్నారు. నిజంగా దారుణం. వాళ్ళు వాళ్ళు అడిగే వాటిని నిజంగా వాస్తవాలు అయ్యి. ఎందుకంటే పైన ఏదైతే గేట్లు ఎత్తుతున్నారో, గేట్లు ఎత్తుతున్న అధికారులు కానీ సమాచారం ఇచ్చారు ప్రభుత్వానికి. ప్రభుత్వం ఎందుకు అంత నిర్లక్ష్యం వ్యవహరించింది? మాకు ముందుగానే చెప్పుంటే మాకు ముందుగానే చెప్పుంటే మేము ఏరే ప్రాంతానికి వెళ్ళిపోయేవాళ్ళం కదా, మా రక్షణ మా ప్రాణాలు మేము కాపాడుకునే వాళ్ళం కదా. హఠాత్తుగా వచ్చాక మేము ఏం చేయాలన్నా తోసుపడలేక మా కుటుంబ సభ్యులను కాపాడుకోలేక చాలామంది చనిపోయాము. ఇప్పుడు ఈ పులిహార ప్యాకెట్లు, ఈ వాటర్ ప్యాకెట్లు, ఈ ఉప్మా ప్యాకెట్లు, ఈ బిస్కెట్లు ఎందుకు, ఎంత అవసరమా? ఈ రేషన్ ఇదంతా చేస్తున్నామని చెప్పుకోవడం ఎందుకు అసలు? పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు ప్రచారం చేయడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేయడం ఎంతవరకు కరెక్ట్ అని అక్కడ ఉన్న ఏదైతే వరద బాధితులు అయితే తీవ్రమైన అంటే తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేశారు. వాస్తవమే కాదు, ఇది ఏదైతే ప్రభుత్వ అధికారులే మేము శనివారమే ప్రభుత్వానికి చెప్పాము, అయినా కానీ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఇచ్చారు ఇవ్వలేదు తెలదు, మేమైతే వదిలాము, వదిలితే అది ఆదివారం ఉదయం కల్లా వచ్చేసినాయి అని వాళ్ళే చెప్పారు. మొత్తానికైతే కూటమి కూటమి ప్రభుత్వం తప్పిదాలే ఇత దారుణాతి దారుణమైన స్థితిలోకి విజయవాడ ప్రజలు వెళ్ళారనే చెప్పుకోవచ్చు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అనుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే దీంట్లో ఇప్పుడు ఏదైతే వరద బాధితులకు సహాయం అందిస్తున్నారో వాటిల్లో వాటి సహాయం అందించే వాటిల్లో కానీ చాలా అంటే చాలా నిరాశ చెందారు అనుకోవచ్చు. జనాలు కానీ నిరాశ చెందారు. ఎందుకంటే నిరంతరము ఏదైతే సేవా సంస్థలు కానివ్వండి, ప్రభుత్వ ప్రభుత్వం కానీ మిగతా వాళ్ళందరూ తెచ్చే తెచ్చిచ్చే వాటిలో ఎక్కువ శాతం పులిహోర, వాటర్ బాటిళ్ళు ఇవే పంపిణీ కార్యక్రమే చేస్తున్నారు తప్ప మా పిల్లలకి పాలు, బిస్కెట్లు పంపిణీచేది చాలా అంటే చాలా తక్కువ. అది ఏదైతే రోడ్డు రోడ్డుకు దగ్గరలో ఉన్న వాళ్ళకు, వాళ్ళకు అందుబాటులో ఉన్న వాళ్ళకు వాళ్ళకి అందించే పోయారే తప్ప మాకైతే అందించిందే లేదు. అంది అంది అందించడానికి కనీసం మమ్మల్ని ఆదుకోవడానికి, మా బాధలను మా బాధలు తెలుసుకోవడానికి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు, అధికారులు కానీ ఎవరు రాలేదని తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారని చెప్పుకోవచ్చు.